నేను నేను ఆరు నెలలు ఆరు నెలలు పనిచేస్తున్నాను అన్న నేను నాకు న్యాయం చేయాలన్న మీరు ఆరు నెలల నుంచి నేను కష్టపడి నా పెళ్ళం పెట్టి అన్న రోడ్లు పడిపోయారు నా బల్లు అన్ని వెహికల్ వేసేసి సీజ్ చేశారు ప్రతి ఒక్క వెహికల్ సీజ్ చేశారు నా గారు ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి మొత్తం నేను చేసిన ఎవిడెన్స్ అన్ని ఇవ్వాలన్న దీని దియమ్మా దియమ్మా మొత్తం ఎవిడెన్స్ అంటే ఇవ్వాలన్న నేను చేసిన ఎవిడెన్స్ అన్ని అయ్యి పురుగు ముందు బండ్ల పురుగు ముందు అపో నాకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా చచ్చిపోతాను ఖచ్చితంగా బండ్ల ముందు ఉంటామా ఎల్లిపోతాం ఏదన్నా ఈ పని నేను ఆరు పిల్లల పదిహేను రోజులు పని చేసి నోట కట్టుకొని పెట్టుకోవచ్చు నా పిల్ల మీరు రోడ్డు పడిపోయేది కూర్చోండి మేము మా పొడవద్దు ఏమొద్దు మాకు న్యాయంగా పని చేయండి చాలు రేపు ఎందుకే వస్తారు మీరు మొత్తం చేసింది నేను

ఈ శ్రీకర విల్లాస్కి మొత్తం మెటీరియల్ మట్టి శాండు మెటీరియల్ అంతా నేనే సప్లై చేసింది అన్న నేను గత ఆరు నెలల నుంచి మట్టి తోలుతూ ఉన్నాను ఇది ప్రతి ఒక్క ఐటెం నేనే తోలేను నా నా సొంత డబ్బులు నా ల్యాండ్ ఒకటి తాకట్టు పెట్టి ఇరవై రెండు లక్షల రూపాయలు డీజిల్ పెట్టుబడి పెట్టి నేనే తోలేను మొత్తం మె మెటీరియల్ కూడా మెటీరియల్తో సహా మొత్తం ఫిల్ చేశాను ఇదంతా ఫిల్ చేశాను ఏడు నెలలు తోలేను నాకు కోటి రూపాయల డబ్బులు రావు నలభై లక్షల దాకా నాకు క్యాష్ ఇచ్చారు నలభై రెండు లక్షలు నలభై రెండు లక్షలకి ఇచ్చారు నాకు ఇంకా మిగతా అమౌంట్ యాభై ఏడు లక్షలాగా రావాలి నేను ఫోన్ చేస్తే కొండా బాసిరెడ్డి గారికి ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయట్లేదు మా మమ్మీస్తో చేస్తే అది రిసీవ్ చేయట్లేదు మళ్ళీ ఇక్కడికి వచ్చి కలిస్తే లాభం ఎలా చేయట్లేదు అట్లా కలుస్తూనే ఉన్నాను నేను కదా ఒక సంవత్సరం నుంచి కలుస్తూనే ఉన్నాను నన్ను బాగా ఇబ్బంది పడతా ఉన్నారు ఇబ్బంది పెడతానే ఉంటారు నన్ను భయంకరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఫోన్లు చేస్తే ఫోన్లో బెదిరిస్తూ ఉన్నారు మళ్ళీ ఫ్రెష్ మీట్ పెట్టి గుప్తా సుబ్బారావు గారితో ఫ్రెష్ మీట్ పెడితే ఫ్రెష్ మీట్ పెట్టేవారు నన్ను అడిగారు అది కూడా క్వశ్చన్ చేశారు దానికి కూడా సార్ నా నా నేను చేసిన కష్టమే సార్ మిమ్మల్ని అడుగుతుంది నాకు మిమ్మల్ని ఎగ్స్ట్రా మేము అడగలేదు నాకు చేసిన కష్టం నేను మిమ్మల్ని అడుగుతున్నాను నాకు వాళ్ళని వీళ్ళు ఎక్కువ డబ్బులు అడగలేదు నాకు రావాల్సిన పేమెంట్ నేను ఏమి అడుగుతున్నాను నా నెంబర్లన్నీ బ్లాక్లో పెట్టేశారు నేనే మా మమ్మీ గారు నేను డైరెక్ట్గా మా కలిసి వెళ్ళి కలిసి మాట్లాడే మేము వెళ్ళి కలిసి మాట్లాడి ఆయనతో వేరే వర్క్ చేస్తుంటే అక్కడ వేరే వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ తీసుకుంటే అతను డబ్బులు ఇవ్వలేం మేము వర్క్ ఆపేసాం ఫస్ట్ సగంలోనే వర్క్ ఆపేసాం తర్వాత భాస్కర్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి పర్సనల్గా అక్కడ రూమ్కి పిలిపించుకొని మీరు ఎవరితో పని లేదు మీరు పని చే మీరు వర్క్ చేయండి నేను రాసిస్తాను మీకు కావాలని అమౌంట్ కూడా నేను రాసిస్తాను రాసి అంటే నేను ఎలక్షన్ గొడవలో ఉన్నాను ఎలక్షన్ అడావిడిలో ఉన్నాను తర్వాత మాట్లాడుకుందామని చెప్తే మేము సానుకూలంగా వెళ్ళిపోయాం పర్సనల్ కలిసి కాళ్ళకి వెళ్ళి గడ్డం కూడా కాళ్ళు కూడా పట్టుకున్నాను నేను మమ్మీ పని చేసి మేము పని చేసి మా శాఖరి పెట్టి మేము వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాం పోస్సీ మాలని మమ్మల్ని పట్టించుకొని పట్టుచుకోలేదు ఎక్కడికి వస్తే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు అడ్డు ఇంకో గేట్ నుంచి తిరిగి వెళ్ళిపోయాడు మాకు మేము అడ్డు వచ్చి నుంచి ఉంటే ఇంకో గేట్కి వెళ్ళిపోయి నుంచి ఉన్నాడు భాస్కర్ రెడ్డి గారు మేము ఆ బాధ చెప్పుకుందాం అనుకుంటే అడ్డు వెళ్ళిపోయారు మాకు సార్ న్యాయం చేసేది ఇంకా మీరే న్యాయం సార్ మీడియా వాళ్ళు జల సిఎంఆర్ జ్యువెలరీ తులసీరామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు